మన పూర్వీకులు ఇంతకుముందు ఎలా ప్రయాణించే వాళ్ళంటే నడుచుకుంటూ వెళ్ళేవారు. తర్వాత ఏజ్ వచ్చేసరికి సైకిల్ వచ్చింది, తర్వాత బైక్ వచ్చింది, కార్ వచ్చింది, ఫ్లైట్స్ వచ్చినాయి. ఇలా మన యొక్క జీవిత విధానం అనేది మన యొక్క తాతల దగ్గర నుంచి, నాన్న దగ్గర నుంచి మారుతూ వచ్చింది కదా, అభివృద్ధి చెందుతూ వచ్చింది కదా. అలాగే మన యొక్క క్రైస్తవ జీవితంలో కూడా యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు, యేసుక్రీస్తు వారు రాకముందు ఎలా ఉన్నారు, ఆ లైన్ అనేది మనకి కనిపించాలా. అందుకని అంటున్నాడు కీర్తనాకారుడు తొంభై అధ్యాయం పదిహేడవ వచనంలో, నీ పనిలో ఎవరుండాలి అంటే నీ పనిని, నీ యొక్క నైపుణ్యతని ఆయన అభివృద్ధి చేస్తాడు. కానీ అట్ the same time నూతన నిబంధన గ్రంథంలో ఏమని రాసి ఉంటుందంటే, నీవు చేసే ప్రతి పనిలో ఎవరు కనపడాలంటే యేసుక్రీస్తు వారు కనపడాలి. నువ్వు చేస్తున్న ప్రతి పనికి ఎవరికి చేస్తున్నట్టు ఉండాలంటే యేసయ్యకి చేస్తున్నట్టు ఉండాలంట. అక్కడ నీ వర్క్ ప్లేస్ లో నీవు ఎప్పుడైతే యేసయ్యకి ఒక ప్రతీకగా, ఒక అంబాసిడర్ గా ఉంటావో, ఒక రైట్ పర్సన్, ఈ యొక్క బిడ్డలో చూస్తుంటే ఆ ప్రేమ, దయ, దాక్షిణ్యము, ఈ యొక్క బిడ్డను చూస్తుంటే ఆ యొక్క యేసయ్య ప్రేమ కనిపిస్తుంది. అంటే నీకు నీవు డంబంలాడుకోవడం కాదండి, ఇతరులు నీ గురించి సాక్ష్యం ఇచ్చే రీతిలో ఎప్పుడైతే నీవు యేసయ్యని చూపిస్తావో, ఆయన పోలిక వలె నడుచుకుంటావో, నీ మాట తీరు, నీ చూపులు, నీ ప్రవర్తన ఆయనకి ప్రతిబింబించేలా ఎప్పుడైతే నీవు జీవిస్తావో, ఎప్పుడైతే నడుస్తావో, అప్పుడు ఏముంటదంటే నీవు కనపడవు. పలానా పలానా జోసెఫ్ కనపడ్డు. ఎవరు కనపడతారంటే ఆ జోసెఫ్ అనే అతను వ్యక్తి మైన్యూట్ అయిపోతాడు. ఇతనికైతే అసాధ్యము, ఇతను కాదు. But it is a God who is in him. ఇతరులు టెస్టిఫై చేస్తారు, మనుషులకి ఇది అసాధ్యము, కానీ దేవునికి సాధ్యమే. నిజమైన బిడ్డలు, క్రైస్తవ బిడ్డలు ఎలా ఉంటారంటే మహిమ నుంచి అధిక మహిమకి వెళ్తారు. యేసయ్య నమ్ముకున్న తర్వాత ఎలా ఉన్నారు, యేసయ్య నమ్ముకున్న తర్వాత ఇంతకు ముందు ఎలా ఉన్నారు, ఆ డిఫరెన్షియేట్ లైన్ అనేది ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. ఇంతకుముందు యేసయ్య నమ్ముకోవాలా, ఇంతకుముందు యేసయ్యని స్వీకరించలా, చర్చికి వెళ్ళాలా, ఇప్పుడు చర్చికి వెళ్తున్నాడు, యేసయ్యని స్వీకరించాడు కాబట్టి తన ప్రవర్తనలో, తన చూపుల్లో, తన ఆలోచనలో ఎవరు కనిపిస్తున్నారంట, యేసుక్రీస్తు వారు కనిపిస్తారని నీ నైపుణ్యతని అభివృద్ధి చేసి ఎస్టాబ్లిష్ చేస్తాడంట. నీవు ఎక్కడైతే నీవు అసిస్టెంట్ గా జాయిన్ అయ్యావో అక్కడ ఎలా వెళ్ళాలంటే నువ్వు బయటకు వచ్చేటప్పుడు ఒక మేనేజర్ పోస్ట్ లో, అంటే మహిమ నుంచి అధిక మహిమకి వెళ్ళాలి. కానీ అక్కడ చెడు సాక్ష్యము నీవు ఎప్పుడైతే నీవు ఆ యొక్క చెడు సాక్ష్యాన్ని నీవు పెంచుకుంటూ పోతావో, ఏమొస్తాడు లేరా, ఈడు వస్తాడు చర్చికి వెళ్తాడు కానీ ఉపయోగం లేదు అనే సమయంలో, అనే రీతిలో సాక్ష్యము కనుక నీకు వచ్చిందంటే నిజముగా క్రైస్తవుడివి కాదంటే, అంటే నిజముగా నీవు ఆయన్ని అంగీకరించలా, ఆయన యొక్క పోలిక చొప్పున నడవట్లేదని జాగ్రత్త మా నా ప్రియ నేస్తమా. ఆయన్ని అంగీకరించిన తర్వాత ఆయన ఆయన పోలికలో నడవడానికి ప్రయత్నించు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి.
యేసు క్రీస్తు వారి కృపలో పరిశుద్ధాత్ముని శక్తితో ప్రభావముతో నడుచుకో. ఆయన పోలిక వలె, యేసయ్య పోలిక వలె నడుచుకో. పౌలు చెప్పిన రీతిలో ఆయన్ని పోలి నేను నడుచుకున్నానన్న సాక్ష్యము నీవు సంపాదించు. అదే నీ యొక్క నిజమైన జీవిత లక్ష్యము. God bless you. ఆయన మీకు తోడైండి నడిపించును గాక. ఈరోజు మీ జీవితంలో ఆయన కార్యము నెరవేరును గాక. షలోమ్. ఆయన సమాధానం మీకు కలుగును గాక.